The true journalism Nijam news కి స్వాగతం. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత మంగళవారం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం మొల్లేరు గ్రామంలోని ప్రచార రథం నుండి ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు. గ్రామంలో రాములవారి గుడి ఆవరణలో మాట్లాడుతూ అనకాపల్లిలో జరిగిన ప్రధాని బహిరంగ సభ వేదికపై ప్రధాని నరేంద్ర మోదీ నా విజయానికి మద్దతుగా తలపై చేయి పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని చెప్పారు. స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, దళితులను చంపి డోర్ డెలివరీ చేసి వాళ్ళు ఇక్కడ రాజకీయ నాయకులుగా స్థానికంగా చలామణి అవుతున్నారని వైసీపీ నాయకులను విమర్శించారు. ప్రతి చోటలాగే రంపచోడవరంలో కూడా గంజాయి రాజ్యమేలుతోందని, గిరిజనుల మీద నిందలేస్తూ పెద్దలు వాళ్ల పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. ఈ నియోజకవర్గంలోని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు బ్యాలెట్లో వరుస సంఖ్య 3 రావడం జరిగిందని, త్రిశూలం వల్లే మూడు పార్టీలు కలిశాయని, ఓటర్లంతా బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులు విజయానికి పాటుపడి కూటమికి ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థించారు.
జగన్ బాదుడే బాదుడు, చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు ఛార్జీలు పెంపు, పై నుంచి 10 పైసలు ఇస్తున్నాడు, కింద నుంచి 10 రూపాయలు. ఏమీ లేదు. గిరిజనులకి ఏమన్నా మంచి చేశాడా? RFR పట్టాలు వచ్చినాయా? నాన్ ట్రైబల్స్ కి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు. ఇళ్ల స్థలం అన్నా ఇచ్చాడా? అసలు బతుకు జీవుడా, ఇక్కడ బతకాలంటే అనంత ఉదయ్ భాస్కర్ గారి మనకి చలవ కావాలి, ఆయన మనల్ని చూస్తారని కొంతమంది అనుకుంటున్నారు. ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు. స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రంపచోడవరంలో కూడా గంజాయి రాజ్యం ఏలుతుంది. అవునా?
మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. మనం ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి. మరొకసారి మనం ఈ రోజు ఎలా అయితే ప్రజలు 2019లో జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే పిచ్చోడి చేతిలో రాయిలాగా మారింది. 60 నెలలు మన మాన ప్రాణాలు మనం చేతుల్లో పెట్టుకున్న పరిస్థితి ఉంది. మరొకసారి గుర్తించాలి. మరి వచ్చే 60 నెలలు మనకి మంచి రోజులు రావాలంటే, మన జీవితాలు మారాలంటే, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే, మళ్ళా మహిళలు స్వేచ్ఛగా తిరగాలంటే, మనకి సప్లాన్ నిధులు రావాలంటే, సర్పంచుల అకౌంట్ లో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు పడాలంటే, మన జీవితాలు బాగుపడాలంటే మనం అందరం కూటమి అభ్యర్థులు గెలిపించాలి. ఈ రోజు మనం చూస్తే ఒక సామాన్య కార్యకర్త, అంగన్వాడీ కార్యకర్తకి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి రంపచోడవరంలో ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబెట్టారు. ఆ అమ్మాయిని మనలో ఒకటి, మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి గిరిజనులకు కూడా మమేకమైన మనిషి. కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి, అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. నీ లోకల్ కాన్స్టిట్యున్సీలో నువ్వు 2-3 రోజులు టైం పెట్టు, అక్కడ ప్రజలకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. నేను పవన్ కళ్యాణ్ గారి సభ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు వస్తారు, రంపచోడవరం వద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు చూస్తే ఇక్కడ గ్రామంలో ఉన్న సమస్య చెప్తున్నారు. ఏలేరు కాలువ పంటలకి నీరు ఇవ్వకుండా ఆఫ్ చేసేసారని చెప్పి చెప్తున్నారు. అది వెంటనే పునరుద్ధరిస్తాం, పంట పొలాలకి నీళ్లు ఇస్తాం. రంపచోడవరం కాన్స్టిట్యున్సీలో ఇక్కడ మిగతా కాన్స్టిట్యున్సీకి ఇక్కడికి ఒక డిఫరెన్స్ ఉంది. ఏంటంటే మనకి చాలా అడ్వాంటేజ్ అది. ఎమ్మెల్యే 3, ఎంపీ కూడా మూడో నెంబరే. రెండు బూత్లో మూడో నెంబర్. త్రిశూలం మూడో నెంబర్. మూడు పార్టీలు మూడో నెంబర్ పై మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి శిరీషాదేవిని ఎమ్మెల్యేగా, అలాగే మీ బిడ్డనైన నన్ను మీరందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు.
కన్నేరు లిఫ్ట్ ఇరిగేషన్ మోహనాపురంది సమస్య ఎప్పటి నుంచో ఉంది. మేము 2014లో కూడా దాని గురించి మాట్లాడడం జరిగింది. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఏమీ చేయలేని పరిస్థితి. కేవలం ప్రజలు మోసం చేశారు. సో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఎంఆర్పిఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. మందా కృష్ణమాదిగ గారు మాకు మద్దతు తెలిపారు. నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు తీసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం 3 పార్టీలు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనం అందరం కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మనమందరం ఈ రోజు కలిసి కట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరికీ సవినయంగా పాదాభివందనం చేస్తున్నాను. ప్రతి ఒక్క నిర్వాసికుడికి మంచి జరగడం కోసం అమిత్ షా గారు చెప్పడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 3 సిలిండర్లు, మళ్ళీ మూడో నెంబర్ వచ్చిందమ్మా. 3 సిలిండర్లు సదా రుణపడి ఉంటాం. మన బిడ్డల భవిష్యత్తును మంచి చేసుకుందాం, కాపాడుకుందాం. నరేంద్ర మోదీ గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుతుంది. మోడీ గారి గ్యారంటీ అంటే తప్పగా ఈ గ్యారంటీ. ప్రతి ఆలోచనతో ఉంటున్నారు తప్పితే ప్రజలకు మంచి చేసే ఉద్దేశం లేదు.